ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు. అప్పుడేమనుకుంటావు? ఆ హ్యాపీనెస్ లో అసలు నా వాళ్ళందరికీ నేను పార్టీ ఇవ్వాలి అనుకొని ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కి ఫోన్ చేస్తావు. మరి ఫోన్ చేసినప్పుడు అందరు ఊరుకుంటారా? నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, అందరూ కట్టగట్టుకొని వచ్చేస్తారు నువ్వు ఇచ్చే పార్టీకి. తింటారు, తాగుతారు, పోతారు, అయిపోతది. తర్వాత కొద్ది రోజుల తర్వాత నీకు ఏదో ఒక కష్టం వస్తది. నాకు ఇంత పెద్ద కష్టం వచ్చింది, నేను బాధపడుతున్నా అని చెప్పేసి ఇందాక ఫోన్ చేసిన వాళ్ళందరికీ నువ్వు ఫోన్ చేస్తావు. అప్పుడు ఎంతమంది వస్తారు? వేళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు. ఒక నలుగురు ఐదు రావడమే మహా ఎక్కువ. ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు సంతోషం అనిపిస్తే నీ సంతోషాన్ని షేర్ చేసుకోవడానికి వచ్చే ఫ్రెండ్స్, రిలేటివ్స్ కన్నా నువ్వు ఎప్పుడైతే బాధపడతావో నీ బాధను తగ్గించి నీ కన్నీళ్లను తుడవడానికి ఎవరైతే వస్తారో వాళ్ళే నీకు నిజమైన ఆత్మ బంధువులు. వాళ్ళకి మాత్రమే నువ్వు విలువ ఇవ్వు, వాళ్ళతోటే నువ్వు రిలేషన్ అనేది కంటిన్యూ చేయి.